ఎందుకు మళ్ళీ ముఖ్యమంత్రి మనకు కావాలి అనే సభ ఇది. ప్రభుత్వం నిర్వహిస్తూ ఉండే కార్యక్రమం. మేము నలభై ఒక్క వార్డుల్లో కౌన్సిలర్లుగా పోటీ చేస్తే మేము నలభై వార్డుల్లో గెలిచినాం. ఒక్క వార్డులో మాత్రమే మేము ఓటమి చెందినాం. ఆ ఒక్క వార్డు ఈ వార్డే. ప్రజా తీర్పు శిరోధార్యం. ఒక్క చోట ఓడినందుకే మేము బాధపడితే నలభై చోట్ల వాళ్ళు ఓడినారు, ఇంకా బాధపడాలి కదా. వాటి ప్రజలు ఏ తీర్పు ఇచ్చినా కూడా ఆ తీర్పును శిరసావహించాల్సిన బాధ్యత ప్రజానాయకులుగా, రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులుగా మాపై ఉంది. మీ తీర్పును మేము శిరసావహిస్తున్నాం. ఈ వార్డులో ఓటమిని మీ ప్రేమను పొందే విషయంలో మేము విఫలమైనాం, కానీ ఈ వార్డులో సేవ చేసే విషయంలో మేము సఫలమైనాం. మా వార్డు కౌన్సిలర్ అగ్గారం శ్రీనివాసులు కానీ, మా మున్సిపల్ చైర్మన్ గారు కానీ, శాసనసభ సభ్యులుగా నేను కానీ, మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఇక్కడ మేము ప్రజాసేవ చేసే విషయంలో సఫలమైనాం. మీరు ప్రేమ పొందే విషయంలో మాత్రం విఫలమైనాం. పర్వాలేదు, మళ్ళీ ఐదు సంవత్సరాలకు ఎన్నికలు వస్తాయి. మళ్ళీ ఐదు సంవత్సరాలకు అగ్గారం శ్రీనివాసులు గారిని కౌన్సిలర్గా నిలబెడతాం. ఇంతకు రెట్టింపు ఉత్సాహంతో ప్రజాసేవ చేస్తాం. మీ కష్ట సుఖాలలో మీ ఇంటి పెద్ద కొడుకులాగా ఉండి మిమ్మల్ని ఉద్ధరించగలుగుతాం. మీ మనోభిప్రాయంలో సుస్థిరమైన స్థానాన్ని ఏర్పాటు చేసుకొని వెయ్యి ఓట్లతో అగ్గారపు శ్రీనివాసులు చేతబట్టిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను ఈసారి గెలిపించుకుంటాం తల్లి. జగన్మోహన్ రెడ్డిని ఎందుకు సీఎం చేయాలని వచ్చినా, జగనన్న మీదనే మా నమ్మకమని వచ్చినా, గడప గడపకు మీ కష్టమని వచ్చినా, జగనన్న ఆరోగ్యశ్రీ అని వచ్చినా, జగనన్న ఆరోగ్య రక్ష అని వచ్చినా, జగనన్న రక్ష ఇంకొకటి అని వచ్చినా, నాడు నేడు మనబడి అని వచ్చినా, ఆసరాని ఒకసారి వచ్చినాం, పెన్షన్ అని ఒకసారి వచ్చినాం, కష్టం ఏంది తల్లి అని తెలుసుకొని ఒకసారి వచ్చినాం. పిలిచిన ప్రతిసారి మీ ఇంటి పెద్ద కొడుకుని పిలిస్తే ఏ విధంగా పలుకుతాడో మీ బిడ్డ రాచమల్లు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా చేత పట్టి అట్లనే పలకగలిగినాడు. పిలిచిన ప్రతిసారి మీ దగ్గరికి రాగలిగినాడు. ఈరోజు ఎమ్మెల్యే అంటే నాయకుడు కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యే అంటే సేవకుడు తల్లి, సేవకుడు. మీకు సేవ చేసేదానికి మాత్రమే నా బాధ్యత. మీకు సేవ చేస్తానని చెప్పి నేను మనసా వాచే కర్మేనా మాట ఇచ్చి ప్రతిజ్ఞ చేసి మీతో ఓటేసుకొని వచ్చిన తర్వాత ఆ ఓటుకు న్యాయం చేకూర్చాలంటే మీకు నేను సేవ చేసి తీరాల్సిందే. సేవ చేసే ఓర్పు నాలో నశించినప్పుడు, నాలో ఆ యావ తగ్గగలిగినప్పుడు నేను ఎలక్షన్లో నుంచి విరమించాలా, నా భార్యా బిడ్డలకే పరిమితం కావాలా? మీకు మాట ఇచ్చి మీతో ఓటు వేయించుకునేంత కాలం మీ కష్ట సుఖాలలో మీ బిడ్డ రాచమల్లు మీ పెద్ద కొడుకై ప్రాథమికమైనటువంటి బాధ్యతను వహిస్తాడు. మీ కష్ట సుఖాలకు నేనే బాధ్యులై ఉండగలుగుతాను తల్లి.
ఇది ముప్పై మూడో వార్డు. ఇదిగో ముప్పై మూడు వార్డుకు సంబంధించి పదకొండు వందల ఇల్లు ఉన్నాయి. ఈ పదకొండు వందల ఇళ్లలో ఇరవై నాలుగు కోట్ల రూపాయల లెక్క మీకు నేను ఈ నాలుగున్నర సంవత్సర కాలంలో ఇచ్చిన. ఆడోళ్ళ రుణాలకు ఇంత ఇచ్చిన, అమ్మ ఒడికి ఇంత ఇచ్చిన, నాడు నేడు మన బడికి ఇంత ఇచ్చిన, పెన్షన్కి ఇంత ఇచ్చిన, నలభై ఐదేళ్ళకి ఇంత ఇచ్చిన, ఇళ్ళకి ఇన్ని పెంట పట్టాలు ఇచ్చిన, పట్టాల కింద డబ్బులు ఇచ్చిన, దళితులకు ఇంత ఇచ్చిన అని చెప్పి ఇట్లా బోర్డు రాజశేఖర రెడ్డిని కూడా పెట్టలేమ్మా. అందుకే జగన్మోహన్ రెడ్డి తండ్రిని మించిన తనయుడుగా ఈ రాష్ట్ర ప్రజల హృదయాలలో సుస్థిరంగా ఉండిపోతాడు తల్లి. నేను సత్యమే చెప్తా ఉన్నా. ఖేల్ ఖతం బ్యాండ్ బజావ్ అంతే. ఇరవై నాలుగు వస్తే ఖేల్ ఖతం బ్యాండ్ బజావ్ ఇరవై నాలుగు తారీఖు ఇరవై నాలుగు వస్తే ఏప్రిల్ ఏమి లేదు. సాంప్రదాయబద్ధమైన సార్వత్రిక ఎన్నికలు, ఎన్నికల తర్వాత నెల రోజులకు పోలింగ్, పోలింగ్ తర్వాత కౌంటింగ్, కౌంటింగ్ రోజు టీవీలలో ఫ్యాన్ గిరగిరా తిరుగుతాంది. నూట నలభై సీట్లతో జగన్మోహన్ రెడ్డి మళ్ళీ సీఎం. ఇదే వస్తా తల్లి మీ అందరి ప్రేమ చేత, ఇదే మీ అభిమానం చేత వస్తాది ఆ పరమేశ్వరుని దయచేత. నేను మిమ్మల్ని అభ్యర్థించేది కూడా అది. ధర్మం వైపే ఉండండి, న్యాయం వైపే ఉండండి. ఏ ప్రభుత్వం అయితే మీకు మేలు చేసిందో, ఏ ముఖ్యమంత్రి అయితే మీకు మేలు చేసినాడో, ఏ ఎమ్మెల్యే అయితే మీకు అందుబాటులో ఉండగలిగినాడో అతనికి మాత్రమే ఓటేయండి తల్లి. నేను చేసింటే నాకు వేయండి, తెలుగుదేశం చేస్తే తెలుగుదేశం వేయండి, మా జగనన్న చేసింటే జగనన్న పార్టీకి చేయండి, చంద్రబాబు నాయుడు చేసింటే చేయండి.